అందరికీ నమస్కారం. ఇకపైన అలసట, టెన్షన్ లేదు, సిగ్గుపడే భయం లేదు, జోష్ కూడా ఉంది, సుఖం కూడా ఉంది. జీవితం కావాలి, దీనికి లీవ్ ముస్టంగ్ ఉందిగా. అవును, లీవ్ ముస్టంగ్ ఒక స్వచ్ఛమైన ఆయుర్వేదిక మెడిసిన్. ఇది పురుషులలో పౌరశక్తిని పెంచడంలో, స్టామినా పెంచడంలో 100% ఫలితం ఇచ్చే ఔషధం. ఇది పవర్ బూస్టర్లా పనిచేస్తుంది. ములోండో, శతవరి, అశ్వగంధ, కాంచిబి, లవంగం, జాజికాయ, అరక్కర, శుద్ధి విశ్వకంగ్, గోక్షర, రససింధూరం, స్వర్ణమాసిక భస్మం, ములేటి, తాలమకాన చాలా మొదలైన అరుదైన మూలికలతో తయారైంది. అందుకే దీని నుంచి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. దీని అత్యంత ప్రత్యేకమైన పదార్థం ములోండో. ఇది కేవలం ఆఫ్రికా అడవుల్లోనే దొరికేది. ఇది ఆఫ్రికన్ పురుషులకి బలంగా, ఉత్సాహంగా ఉండే ప్రకృతి వరం. నిజానికి ఆఫ్రికన్ పురుషుల యాక్టింగ్ లైఫ్ వెనుక ఉన్న ఒక రహస్యం ఇదే. లీ ముస్టింగ్ ఒక క్యాప్సుల్ని రాత్రి భోజనం తర్వాత గోరువెచ్చని పాలతో తీసుకుంటే ఇది కేవలం మీ రీప్రొడక్టివిటీని, టెన్షన్ తగ్గించడమే కాక మీ స్టామినని అంతలా పెంచుతుంది. మీరు అలసట అనే మాట మర్చిపోతారు. ఇది మీ వీర్యాన్ని క్వాలిటీ, క్వాంటిటీ రెండింటిని పెంచుతుంది. దీనికి రెగ్యులర్గా వాడితే శరీరంలో అంత పవర్ వస్తుంది. కాబట్టి బలహీనత అనే ఫీలింగ్ కూడా రాదు. అందుకే సంతృప్తికరమైన శృంగార జీవితం కోసం ఆచూకీ వరం లీవ్ మూస్టంగ్. రిలేషన్లో వేడి సౌఖ్యం కోసం ఇది గ్యారంటీ. ఎందుకంటే మీ శక్తి కేవలం శరీరం వల్లే కాదు, మీ పార్ట్నర్ని ఎంతో హ్యాపీగా ఉంచగలే ఆనందంలో ఉంటుంది. ఏళ్ల తరబడి కొనసాగుతున్న ఈ సంబంధాన్ని మళ్ళీ యవనంగా మార్చే సమయం వస్తుంది. ఎప్పటి నుండో మీలో ఉండే లైవ్ ముస్టంగ్ దాన్ని మేలుకొల్పే శక్తి రోజుకి ఒక క్యాప్సూల్లో మీరు ఆపుతారు. అన్స్టాపబుల్. మీ పార్ట్నర్కి ప్రేమ, పనితీరు, సంపూర్ణ శక్తి ఇవ్వాలనుకుంటే లైవ్ ముస్టంగ్ మీ డైలీ రొటేషన్లో భాగం చేసుకోండి. స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ చేయండి. లే ముస్టంగ్ మీ పార్ట్నర్కి హక్కైన ఆనందాన్ని ఇవ్వండి.
నేను 40 ఏళ్ల వాడిని. వయసు పెరిగే కొద్దీ బలహీనత పెరుగుతూ వచ్చింది. యవనంలో ఉన్న నాకు శక్తి, ఉత్సాహం ఇక లేదు. ఈ వయసులో ఆ క్షణాలు గుర్తు చేసుకున్నా కూడా అలసట వేసేది. నేను 40 ఏళ్ల వయసు వాడిని. వయసు పెరిగే కొద్దీ బలహీనత పెరుగుతూ వచ్చింది. యవనంలో ఉన్న శక్తి, ఉత్సాహం ఇక లేదు. ఈ వయసులో ఆ క్షణాలు గుర్తు చేసుకున్నా కూడా అలసట వేసేది. ఆ క్షణాలను మళ్ళీ ఆస్వాదించాలి అని అనిపించేది, కానీ ధైర్యం రాలేకపోయేది. దీనికి ఎన్నో మార్గాలు ప్రయత్నించాను, కానీ ఎలాంటి ఫలితం రాలేదు. నా భార్య కూడా నిరాశగా ఉండేది, ఎందుకంటే ఆమెతో ఆ క్షణాలను ఆస్వాదించలేకపోతున్నాను.